ఈ నగరానికి ఏమైంది? ఒకవైపు చెత్త, మరోవైపు వాసన, ఇంకోవైపు దోమల గుంపు. మరి అధికారులు ఎక్కడా? రోడ్డు మధ్యలో ఎత్తైన మాన్యువల్ వీటీపీఎస్ నిర్వాహం. ప్రజలకు ప్రాణ సంకటంగా మారుతున్న వైనం పట్టించుకోని అధికారులు. పోలీస్ క్లౌడ్ పెట్రోలింగ్, ఇక అసాంఘిక శక్తుల ఆటకట్టు. సిఐ దాడి రాజశేఖర్. నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. ఎటు చూసినా కుప్పలుగా చెత్త కుప్పలుగా మారిన డ్రైనేజ్, ఒంట్లో రక్తాన్ని పిండేస్తూ రకరకాల జబ్బులు అందిస్తున్న దోమల గుంపులు, భరించరాని దుర్గంధ భూయిష్టమైన పరిసరాలు, చంటి పిల్లలతో గుంపుల దోమల మధ్య భరిస్తూ జీవనం సాగిస్తున్న బడుగు బలహీన వర్గాల కాలనీ. ఎవరికి ఈ సమస్య చెప్పుకోవాలో, చెప్పుకుంటే పరిష్కరిస్తారో తెలియని అమాయక జీవితాలు. ఎక్కడో అనుకుంటున్నారా? జాతీయ రహదారికి పక్కన శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మానసపుత్రి కొండపల్లి మున్సిపాలిటీ ముంగిట, ఇబ్రహీంపట్నం కాజమాన్యం వెనుక వైపు సుందరయ్య కట్ట శ్రమజీవుల మురికి ఘోష అధికారులకి ప్రజాప్రతినిధులకు తెలియజేయండి అయ్యా అంటూ 3R న్యూస్ను తమ వ్యధను పంచుకున్న వైనం. పరిష్కరిస్తారో పరిహసిస్తారో ప్రణమిల్లిన వారి గోడు మీ ముందు ఉంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
దురదలు వస్తున్నాయి. తర్వాత 2-3 రోజులు చెత్త తీసి ఇలాగే వదిలేస్తారు, టాటర్కి ఎత్తరు. తర్వాత ఒకసారి అంతకుముందు జేసీబీ పెట్టి తీశారు, మరి ఆ మట్టి కూడా టాటర్కి ఎత్తి ఇలా లోతుగా తీపిచ్చి, అందువల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. వచ్చే మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు కానీ అప్పుడప్పుడు తీసేసి అది ఒక్కోసారి ఎత్తుతారు, ఒక్కోసారి ఎత్తరు. అందువల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం దయచేసి మా వార్డు మెంబర్లు కానీ మా చూసేవాళ్ళు కానీ ఎవరైనా మాకు సహాయం చేయండి. ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది చిన్నపిల్లల వల్ల. ఎంత ఇబ్బంది అంటే దోమలు కూడా మేము పడుకోలేము, దోమతెరలేని ఉండలేకపోతాము. ఎలర్జీలు, ఇళ్ళ పక్కన మా ఇల్లు ఇయ్యే, జ్వరాలు కూడా వస్తున్నాయి.
జ్వరాలు.
మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు కానీ తీసి వెళ్ళిపోతారు కానీ దాన్ని టాటర్కి ఎత్తరు తొందరగా.
రావట్లేదు.
ఈ మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇవి చెత్తలు ఎత్తుకునే వాళ్ళు కూడా ఈ బాటిల్ బాటిల్ ఏరుకొని వెళ్ళిపోతారు. చిన్నపిల్లలు కూడా వస్తారు ఏరుకోవడానికి.
ఎప్పుడైనా కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు కంప్లైంట్ పెట్టావమ్మా?
పెట్టలేదు.
పెట్టలేదండి, పెట్టలేదు. కాకపోతే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు తీసి పైన వేసి వెళ్ళిపోతారు.
ఈ సమస్య గురించి వేరే ఎవరికైనా మాట్లాడిందా? ఎవరితోనో?
ఎవరితో మాట్లాడలేదు.
ఎవరితో మాట్లాడలేదండి, కౌన్సిలర్తో వార్డు
కౌన్సిలర్.
కౌన్సిలర్తో కూడా
నెంబర్తో ఎవరిని కలవలేదు మేము. వాళ్ళే వచ్చి వాళ్ళే తీసి వెళ్ళిపోతారు. మరి
ఎన్నాళ్ళ నుంచి తీయకుండా ఇలా ఉంచారండి?
ఇది అలాగనండి ఒక 5-6 నెలల నుంచి ఇలాగే ఉంటుంది.
మళ్ళీ మొన్న మధ్యలో ఒకసారి వచ్చి ఇద్దరు కుర్రోళ్ళు వచ్చి తీసి వెళ్తూ ఉంటారు, పైన వేసి వెళ్తూ ఉంటారు. ఇదే అండి మా ఇబ్బంది.
దీనివల్ల మీకు సమస్య ఏంటి?
సమస్య అంటే ఏముంది, దోమలు, చిన్నపిల్లలు, ఎలర్జీ, జ్వరాలు, ఏదైనా దోమ కుడితే కనుక ఆ మచ్చ పోదు తొందరగా మాకు. అందువల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది.
మరి మీరు ఏం కోరుకుంటున్నారు?
మేమేం కోరుకుంటున్నాం, కొంచెం డ్రైనేజీ చెత్త అన్న తీపిచ్చి ట్రాక్టర్కి ఎత్తి బయట పంపించేస్తే మాకు ఏ ఇబ్బంది ఉండదు. అదే మాకు కావాలి. ఎందుకంటే ఇది ఇప్పటి నుంచి ఇప్పుడు ఇది కాదు, మేము చిన్నపిల్లప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం.
ఈ డ్రైనేజ్ కాలువ ఎక్కడి నుంచి వస్తుందండి ఇది?
వీటీపీఎస్ ధర్మలోని.
స్వాతి ఉండేది కట్ట మీద, సుందనేరు కట్ట మీద. ఈ దోమల్లో పిల్లల్ని వేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మాకు. పిల్లకి ప్రతిరోజు దోమలు కుడుతున్నా కూడా అట్లాగే ఉండాల్సి వస్తుంది. ఎంత ఫ్యాన్ ఎంత కూలర్ వేసుకున్నా కూడా బాగా దోమలు వచ్చేస్తున్నాయి. బయటే తింటున్నాం మేము అన్నం కూడా, అయినా వాసనకి ప్రతిరోజు వాసనే. కూర్చొని తినాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మాకు. కొంచెం దయచేసి మాకు హెల్ప్ చేయమని కొండపల్లి మున్సిపాలిటీ సార్కి దయచేసి చెప్పమని, నా చిన్న కమిషనర్ గారికి చెప్పమని ఈ చిన్న మాట అడుగుతున్నాను.
కమిషన్.
తంచూరు తిరగాల. ఈ మురికాల, ఈ దోమలు, ఈగలు వాలి మేము అల్లాడిపోతున్నాం. దాని గురించి మీరు దయచేసి మాకెళ్ళి కొద్దిగా చూసి మాకు చెప్పాలి.
మున్సిపాలిటీ
మురికాలు జలగాలు కుట్లు దోమలు కుట్టుకుంటా చేసుకుంటా ఇక్కడ పడి ఉంటున్నాం మేము. మాకు ఏ దారి లేదు.
కొండపల్లి మున్సిపాలిటీ.
రోడ్డు మధ్యలో మాన్యువల్ నిర్మాణం ప్రాణాల మీదకి వీటీపీఎస్ తెస్తుంది అని, ఈ నిర్లక్ష్య నియంతృత్వ నిర్మాణాలు నిర్దాక్షిణ్యంగా నిండు ప్రాణాలను తీస్తున్నాయని సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని ఇబ్రహీంపట్నం రైతు బజారు వెనుక ఆర్సీఎం స్కూల్ రోడ్లో నివసిస్తున్న కాలనీ వాసులు ప్రాధేయపడుతున్నారు.
నువ్వేం చేస్తావు, ఏం చేసుకున్నావు, నీ చేతనైంది.
పైనుంచి ఒకటి 6 అడుగుల పైన ఉంది. లోతు 6 అడుగుల పైన ఉంది.
నిర్మాణానికి ఒకటే మేము చెప్పుకునేది, నీకు డ్రైనేజీ కావాలంటే లోపల అండర్ గ్రౌండ్లో వేసుకోండి, ఇట్లా పైన వేసుకుంటే మాకు ఇబ్బందిగా ఉంది అని మేము ఒకసారి చెప్పాం. మేము రాకుండా చేస్తామన్నారు. చేసింది ఏది? రోడ్డుకి అడ్డంగా చేశారు. మా అన్నయ్య గుప్తాల ఆంజనేయులకి మొన్న స్కూటీ తగిలి పడిపోయి బ్రెయిన్ పనిచేయట్లేదు. చెబితే దానికి మళ్ళీ వచ్చి రోడ్డుకి అడ్డంగా కాంక్రీట్ పోస్తున్నారు. దానికి ఏంటంటే మేము మా చేతనే చేసుకుంటాము, ఇది డ్రైనేజీ అన్నారు. వీటిపీఎస్ వాళ్ళకి ఇది డ్రైనేజీయా? అదే వాళ్ళ కాలనీ మీద ఇస్తే మేము ఇది చేస్తామా? కాలు ఒకటి ఫ్రాక్చర్ అయింది, బ్రెయిన్కి తగిలింది, దానికి ఏంటి పరిష్కారం అంటే వాళ్ళు ఏం సమాధానం లేదు. వాళ్ళు వీటిపీఎస్ కానిస్టేబుల్ ఇద్దరు వచ్చారు, అడవుడు చేశారు, వెళ్ళిపోయారు. రెస్పాన్స్ లేదు.
వీడియోలు తీసుకుంటే
వీడియోలు తీసుకుంటున్నారు, మీరు ఏం చేసినా కానీ మేము కట్టేది కట్టేది అంటున్నారు. వీటి బేస్ మరీ దారుణంగా అయిపోయింది.
ఓకే. మీడియా వాళ్ళు వచ్చారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఉప్తాల చిన్న.
ఇద్దరు కొట్టారు.
ఇప్పుడు వచ్చినప్పుడు
किसे करता है?
వాళ్ళు మాన్యువల్గా ఎత్తు తగ్గిమని చెప్పాం. వాళ్ళు కాంక్రీట్ పోసి దారి మళ్ళీ వెళ్దామని చూశారు.
కాదు కాదు కాదు
మీడియా వాళ్ళు వచ్చేకల్లా అసలుకి
కాదు
ఆ వార్డు కాదు.
పారిపోయారు.
రవి అలమత్ రవి
మీడియా వాళ్ళు వచ్చేకల్లే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ఎత్తు మీద ఇంకా ఎత్తు పోసి ఇక్కడ ఆటోలు బైకులు వచ్చి గుద్దుకుంటున్నాయి. గుద్దుకున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలా, హైట్ తగ్గించి నీళ్ళు రాకుండా చేసుకోవాలి. చేసుకోకుండా ఒక బండి తీసుకొచ్చి పోసి దారి బండి అయిపోతుంది. దానికి మనోళ్ళు మాట్లాడారు.
ఓకే బాబాయ్, okay.
ETPS government man hole ఇక్కడ పంచాయతీ రోడ్లో పెట్టింది. మా రోడ్లు మా స్థలాల్లో పెట్టారు. మేము వద్దని చెప్పినా కానీ దీనికి మాది పూర్తి బాధ్యత అని చెప్పి పెట్టారు. ఈ మ్యాన్ వాళ్ళు గుద్దుకొని ఇద్దరు ముగ్గురికి యాక్సిడెంట్లు అవునాయి. అందులో కుప్పతల ఆంజనేయులకి పెద్ద ఫ్రాక్చర్ అయింది. చిన్న ఆంజనేయులు ఆయనకి మైండ్కి తగిలి మైండ్ సెట్ పనిచేయట్లా అయిపోయింది. మేము మాట్లాడితే మాకెవడో రెస్పాండ్ అవ్వాల. ఇప్పుడు తీసుకొచ్చి కాంక్రీట్ రోడ్డు మీద వాళ్ళ ఇష్టాసారంగా పోసేసి ఈ రోడ్డు మొత్తం బ్లాక్ చేసేసారు. మా స్థలాలకి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఈటీపీఎస్ వల్ల మేము బూడిద తాకిడికి కానీ అన్నిటికీ తట్టుకున్నా కానీ మాకు విలువ ఇవ్వకుండా మీరు ఏదన్నా పిక్కోండి, మేము చేసేది మేము చేస్తాం అని చెప్పి ఇప్పుడు ఈ కాంక్రీట్ వేయడం జరిగింది. మేము మా వాడకట్టు మొత్తం నుంచొని అడ్డుకొని మా రోడ్డుని ఈ మ్యాన్హోల్ని తీయమని గట్టిగా పోరాడి సాక్షి మీడియా వాళ్ళని పిలిపించి గట్టిగా పోరాడితే వాళ్ళు వచ్చారు. మీడియా వాళ్ళు వచ్చిన తర్వాత మీడియాకు ఏ సంబంధం చెప్పకుండా, ఏ సమాధానం మాట్లాడితే అసలు మీకు సంబంధం లేదు అనకుండా వాళ్ళ దెబ్బకు భయపడి పక్కకి వెళ్ళిపోయారు.
ఓకే.
మైలవరం గ్రామంలో పోలీసు వారి ఆధ్వర్యంలో క్లౌడ్ పెట్రోలింగ్ అనే నూతన వ్యవస్థ ఏర్పాటు చేసి దాని ద్వారా డ్రోన్లను ఉపయోగించి నిర్మానుష ప్రదేశాల్లో జరిగే అసాంఘిక శక్తులను ఆట కట్టిస్తామని Vijayawada police commissioner SV Rajasekhar Babu IPS ఆదేశాలతో మైలవరం డివిజన్లోని ఏసీపీ సి వరప్రసాద్ ఆధ్వర్యంలో క్లౌడ్ పెట్రోలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో circle inspector Chandrasekhar, sub inspector Sudhakar పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలోని వివరాలు మేము ముందుంచే ప్రయత్నం.